తనూజ్ గారికి బొక్క పెట్టిన బిగ్ బాస్. అదేనండి, బొక్కలో టాస్క్ అని చెప్పేసి బొక్కలు ఉంటాయి కదా! సో ఆ బొక్కల్ని ఎవరైతే ముందుగా తీసుకుంటారో ఆ తీసుకున్న వాళ్ళు గేమ్ నుంచి ఒక్కొక్కరిని తప్పించాలి. ఇంతకుముందు బిగ్ బాస్లో కూడా మనం చూసాం. సో ఇక్కడ ఏంటంటే ఈ బొక్కలో టాస్క్ పెట్టడం వల్ల ఏంటంటే బల ప్రదర్శన, అంటే బలంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు నెగ్గుతారని చెప్పేసి బిగ్ బాస్ తెలుసు. సో ఇక్కడ టీంలో తనూజ్ గారు, కళ్యాణ్, ఇమాన్యుయల్, దివ్య, మాధురి, సుమనన్న, సో వీళ్ళ ఆరుగురు ఉన్నారు. ఇందులో ముగ్గురు అమ్మాయిలు అయితే ఉండడం జరిగింది కదా! సో ఇది బల ప్రదర్శన టాస్క్. సో ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు కాబట్టి, అందులో మెయిన్ తనూజ్ గారు కూడా ఉన్నారు కాబట్టి, వాళ్ళు కూడా నెగ్గటానికి వీలైన టాస్క్ ఇచ్చుంటే గనక, అంటే ఒక మైండ్ గేమ్తో ఏదన్నా పెట్టుంటే గనక ఒకవేళ తనూజ్ గారు నెగ్గినేమో. సో అలా కాకుండా బల ప్రదర్శన టాస్క్ ఇవ్వడం వల్ల ఇక్కడ ఇమాన్యుయల్ కానీ కళ్యాణ్ కానీ కెప్టెన్ అవుతారని చెప్పేసి బిగ్ బాస్కి తెలుసు. సో అయినా కూడా ఈ బల ప్రదర్శన టాస్క్ ఇవ్వడం జరిగింది. ఇందులో ఇమాన్యుయల్ కళ్యాణ్ తప్పించడం జరిగింది. తర్వాత ఇమాన్యుయల్ ఒక్కొక్కరిని తప్పించుకుంటూ చివరికైతే కెప్టెన్ అయిపోయాడు ఇమాన్యుయల్. సో ఇక్కడ తనూజ్కి ఎందుకు అన్యాయం చేశారని నేను అంటున్నానంటే కనుక, బల ప్రదర్శన టాస్క్ కాకుండా వేరే టాస్క్ ఏదన్నా పెట్టుంటే తనూజ్ గారితో పాటు మిగతా వాళ్ళకు కూడా న్యాయం జరిగేదని నా అభిప్రాయం.